మనోహర్ గారు ఒక్క నిమిషం.
ఇప్పుడు kesineni nani గారు
ఆశా గారు, ఆశా గారు, మాకు ఇవ్వండి వాయిస్.
వేణుగోపాల్ గారు, kesineni nani రెస్పాన్స్ అయిపోయిన తర్వాత ఆన్సర్ తీసుకుంటారు.
గారు, ఇంత ముందు అమర్రా బేగం గారు మాట్లాడుతూ ఈ విధంగా ఎప్పుడైతే వాళ్ళ మీద బ్లేమ్ చేశారో వాళ్ళే
45 మినిట్స్ అయింది, 15 నిమిషాలు ఉంది.
అది కాదండి, ఆడే మనోహర్ గారు మీరు మధ్యలో చాలాసేపు మాట్లాడుతున్నారు, మీరు ఆగండి, మీరు ఆగండి.
వచ్చారు, మేము స్వాగతించామంటాంది. అంటే కాంగ్రెస్ పార్టీ పూటకు మాట చెప్పే వాళ్ళని నాయకులు ప్రోత్సహిస్తుందా?
అంటే నిన్న
ఇలాంటి పార్టీని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆహ్వానిస్తారా?
మనోహర్ గారు మీరు ఆగండి.
అదండి. అప్పుడు ఒక మాట చెప్పేస్తే వాళ్ళు వచ్చి కండువా వేసి పిలుస్తారు.
ఆశా గారు ఇది మధ్యలో ఛాన్స్.
అంటే కాంగ్రెస్ పార్టీ పూటకు ఒక మాట చెప్పే రాజకీయ నాయకుల్ని ప్రోత్సహిస్తుంది.
మనోహర్ గారు, మనోహర్ గారు ప్లీజ్.
ఇలాంటి పార్టీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు స్వాగతిస్తారా?
ఏమండి మనోహర్ గారు, మీరు అందరికీ మీరే మాట్లాడితే ఎలాగండి?
మీరు చేస్తేనేమో
మనోహర్ గారు, మనోహర్ గారు, మీకు నేను టర్న్ ఇవ్వలేదు, మిమ్మల్ని నేను క్వశ్చన్ అడగలేదు. ప్లీజ్ అండి. ప్యానల్ ఇంకా చాలా మంది మెంబర్స్ ఉన్నారు, అధికార పార్టీ కూడా ఒక పక్క వింటూ ఉన్నారు, వారు కూడా సమాధానం చెప్పడానికి మనం టైం ఇవ్వాలి. ప్లీజ్ అండి. రఫీ గారు,
మనోహర్ గారు మీరు అన్నిటికీ మీరే మాట్లాడితే మేము ప్రేక్షకులను కూర్చోవాలి ఏంటి? మీ టర్న్ వచ్చింది, మీరు చాలాసేపు మాట్లాడారు, ఆ మాట్లాడుతున్నా మీరే మాట్లాడుతున్నారు.
ఏంది kesineni nani వ్యవహారం?
ఇప్పుడు మీరు kesineni nani గురించి చెప్పమన్నారు కదా, kesineni nani గారు వైసీపీలో చేరలేదు. ఆయన వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక కండువా కప్పి బుకే ఇచ్చాడు. ఆయన ఏమన్నాడు, నేను ఢిల్లీ వెళ్ళి రాజీనామా చేసి వచ్చిన తర్వాత వైసీపీలో చేరతాను అన్నాడు. కానీ అప్పుడే టికెట్ ఇచ్చేశారు. ఎంత ఆతృత పడుతున్నారో, వాళ్ళ మధ్య ఉన్న స్నేహం గత 1.5 సంవత్సరాల నుంచి ఎంత గాఢంగా ఉందో దీన్ని బట్టి అర్థం అవుద్ది. 3 గుంతలు పూడ్చలేని వాడు 3 రాజధానులు కడతాడంట, ఎవడా నమ్మేదని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తి kesineni nani. ఈ రాష్ట్రంలో అవినీతి అనకుండా జగన్మోహన్ రెడ్డి అని చెప్పినోడు kesineni nani. ఇలాగా ఈ 10 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి అవినీతి గురించి
రఫీ గారు, ఇదే ఉండవల్లి శ్రీదేవి TDP party గురించి, 3 క్యాపిటల్స్ గురించి వైసీపీ పార్టీలో ఉన్నప్పుడు ఏ కామెంట్స్ చేశారో అందరూ విన్నాం.
అదే కాదు
ఇదే శ్రీధర్ రెడ్డి వైసీపీ పార్టీలో ఉన్నప్పుడు TDP party గురించి ఎన్ని కామెంట్స్ చేశారో అందరం విన్నాం.
నేను ఎందుకు madam madam నన్ను
పార్టీలు మారినప్పుడు రాజకీయ నాయకులు ఆయా స్టాండ్ తీసుకొని మాట్లాడము, లేదంటే పార్టీ మారినప్పుడు మారిన పార్టీ మీద విమర్శలు చేయడం మనం చూస్తూనే ఉంటాం.
నేను చెప్పేది మీరు అర్థం చేసుకోకుండా మీరు నాకు మళ్ళీ రిటర్న్ చెప్తున్నారు. నేను అదే చెప్తున్నా, వీళ్ళందరూ కూడా ప్రజా జీవితంలో ఉన్నారు. వీళ్ళేం మాట్లాడారో ప్రజలకు తెలుసు. వాళ్ళ అవకాశవాదం గురించి చేరిన తర్వాత వాళ్ళు ప్లేటు ఫిరాయించి ప్రజలు నమ్మరు. మీరు ఉండవల్లి శ్రీదేవి గురించి చెప్పండి, ఇంకోళ్ళు ఎవరి గురించి అని చెప్పండి. ప్రజా జీవితంలో వాళ్ళు మాట్లాడిన మాటలు ప్రజలకి గుర్తుంటాయి. ఇవాళ ఏదో టికెట్ ఇచ్చేస్తాడని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గొప్పోడైపోయాడని నాని అంటున్నాడు, అంటాడు రాని. అవకాశవాదులకు ఏముంది, ఖచ్చితంగా చెప్తాడు. మేము దాన్ని లెక్క
రేపు ఉండవల్లి శ్రీదేవికి TDP పార్టీ నుంచి టికెట్ రాదు అనుకోవచ్చా?
మేమే ఉండవల్లి శ్రీదేవికి అక్కడ తాడికొండలో టికెట్ ఇస్తామని చెప్పలేదే.
శ్రీధర్ రెడ్డికి
ఆల్రెడీ తాడికొండలో తెనాలి శ్రావణ్ కుమార్కి టికెట్
పార్టీలు మారిన వారికి మీ పార్టీలో స్థానం లేదంటారు మీరు.
అలా కాదండి, తెనాలి శ్రావణ్ కుమార్ గారికి ఈమె పార్టీలోకి రాకముందే అక్కడ టికెట్ డిక్లేర్ చేశాము తాడికొండలో. నీకు గుర్తుందో లేదో ఆల్రెడీ
తాడికొండ ఒకటే కాదు కదా, ఓకే నెక్స్ట్ ఎక్కడైనా ఇస్తారేమో, శ్రీధర్ రెడ్డి ఉన్నారు, ఇంకా చాలా మంది ఉన్నారు.
ఏమో చూద్దాం, ఏమో చూద్దాం. కాబట్టి నేనేమంటున్నానంటే రాజకీయ నాయకులు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి, భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి.
ఎస్ ఎస్
ఇవాళ ఏదో నోరుంది కదా అని మాట్లాడి మళ్ళీ తర్వాత వెళ్ళి నాలికెచ్చుకోవడం కరెక్ట్ కాదు. అది మాకు వర్తిస్తుంది, ఎవరికైనా వర్తిస్తుంది.
ఓకే వేణుగోపాల్ గారు
కానీ ప్రజలు మాత్రం ఇవన్నీ గుర్తు పెట్టుకుంటారు, ఇవన్నీ
ఆశా గారు,
గుర్తుపెట్టుకుంటారు, ప్రజలు విజ్ఞులు.
గుర్తుపెట్టుకుంటారు.
రాజకీయ పార్టీల నాయకులు ఎన్ని రంగులు మార్చినా ఎన్ని కండువాలు కప్పుకున్నా ప్రజలు విజ్ఞులు కదా, ప్రతిదీ చూస్తున్నారు కదా.
అది నేను వాళ్ళు ఏం మాట్లాడారో ప్రజలు గుర్తు పెట్టుకుంటారు అంటున్నా నేను.
వేణుగోపాల్ గారు
ఆశా గారు.
ఎస్, ఏంది ఇంకా కేసు?